హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పాలనే ఉందండి, ఎందుకంటే ఇది మార్నింగ్ అండి, ఫైవ్ థర్టీ కన్నా ముందే. కానీ నేను నా పనులన్నీ చేసుకుని దీన్ని అప్లోడ్ చేసే టైంకి మీకు ఏ గుడ్ ఈవినింగో గుడ్ నైటో అయిపోద్దండి. అందుకని నేను ఇంత ఎర్లీగా పనులు స్టార్ట్ చేసినా మీకు గుడ్ మార్నింగ్ రోజు చెప్పలేకపోతున్నాను. ఇది తోటకూర పప్పులో వేస్తే పిల్లలకి బాగుంటుందని కోసానండి. పాలు వచ్చేసినాయి, అలాగే ఆయనకి పాలు కూడా పోసిచ్చానండి పెద్ద ఆయనకి. ఇంకా నేను తుడుచుకుంటున్నాను బయట, లోపలైతే తుడిచేసాను, బయట తుడుస్తున్నాను. ఇవి కూడా తుడిసేసిన తర్వాత మరి నేను ఇంకా టీ పెట్టుకుంటాను, అలాగే పిల్లలకి పాలు. ఇంకా పప్పు వేసేసానండి పొయ్యి మీద, మరి ఉడకాలి కదా పెసరపప్పు. ఇంకా పొయ్యి అంటించానండి. ఇది పొగ వస్తూ వస్తూ ఉంది, ఎప్పుడు అంటుకుంటుందో ఏమో. మరి బియ్యం అయితే పెట్టెలో ఉన్నాయన్నీ కూడా నిండుకున్నాయండి. ఇక అందుకని మరి కొత్త బస్తా అయితే తీశారు, దాన్ని నేను ఓపెన్ చేసి బియ్యం అయితే తీసుకుంటున్నాను కడగడానికి. నైటే తీసుకోవాలనుకున్నాను కానీ మర్చిపోయానండి. మామయ్యనైతే ఇప్పుడు తీయమని చెప్పాను, తీసారు అయినా. నేనైతే నాకు కావాల్సిన బియ్యం అయితే తీసేసుకుని ఇక కడిగేసుకున్న తర్వాత ఇంకా ఎసరు కూడా పెట్టేసుకుని, ఇంకా ఇంకా ఉంటాయి కదండి పనులు, ఇంకా అవి కూడా చేసేస్తాను. బియ్యం అయితే మేము సంవత్సరానికి సరిపడా ఒకేసారి అయితే ఆడించేసుకుంటామండి. ఇంకా అలా కాబట్టి ఇలా మూటల్లో ఉన్నాయి. ఇదిగోండి ఎసరు పెట్టాను. ఈ పొగతోటి ఎప్పటికైతే మండుద్దో మరి అప్పుడే అన్నం వండాలండి. ఇక డిసైడ్ అయిపోయాను. ఇంకా తోటకూర అయితే కోసుకుంటున్నాను. మా అబ్బాయికి నాకు మధ్యలో క్యూట్ మూమెంట్ అండి.
తోటకూర
మామిడికాయ ఉంది చేయొచ్చు కదమ్మా.
ఏది అది తీయగా ఉంటుంది, బాగోదు.
పది రూపాయలు సబ్బు మామిడికాయ మా ఇంటికాడ ఉంచింది.
ఉందా?
తేనా?
ఉండిచ్చి ఫ్రిడ్జ్. మరి ఇది కోసేసాను కదా, తర్వాత వేస్తానులే.
ఏమైద్దమ్మా అది కోత ఫ్రిడ్జ్లో ఎట్టు.
అమ్మో, పప్పు మామిడికాయ తినాలని ఉందా? వెళ్ళి తెచ్చుకో. తెచ్చుకొని వస్తాడు, తెచ్చుకోను.
ఎప్పుడు అంతే.
అబ్బా ఇది కోసేసాను, కుదరదు.
క్యారేజ్ ఎట్టేసాక కూడా ఏ జ్వరం వచ్చినా కానీ పంపించేద్ది, క్యారేజ్ ఎట్టేసావు నువ్వు అని.
చిన్న నేను ఇందులో ఇది తీసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ ఇది మానేసేసి అది అయినా.
అవును.
పప్పు అయితే ఉడికిపోయిందండి. దానిలో తోటకూర వేసేస్తున్నాను. పాపం నాకు తెలియదండి మామిడికాయ ఉన్న సంగతి. మా అబ్బాయికి మామిడికాయలో పప్పు వేసి వండితే చాలా ఇష్టం, పప్పులో మామిడికాయ అండి. ఇంకా ఇందులో ములకాకు కూడా వేస్తే బాగుంటుంది కదని నేను ప్లాన్ చేసుకున్నానండి. మరి నాకు మామిడికాయ ఉందని తెలియక. ఇంకా పాప అయితే లెగిసింది, చిన్న పాప కూడా లెగిసిపోయింది. కానీ అయితే బద్ధకం మాత్రం పోదు, అలా కూర్చుని ఉంటుంది కాసేపు. ఇంకా మరి నేను ఎసరులో వేసుకున్నానండి. అన్నం ఉడకాలి కదా, బాబుకి ఎర్లీగా అవ్వాలి. ఇదైతే పొగొస్తూ ఉందండి, మరి ఏం చేస్తుందో. ఇంకా టిఫిన్ అయితే మరి నేను ఫ్రైడ్ రైస్ చేద్దామని అయితే నేను ఇవన్నీ కోసుకున్నాను. ఉల్లిపాయలు, అలాగే క్యాబేజీ, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ కోసుకున్నానండి. చెప్పడానికి కూడా మాట సరిగా రావట్లేదండి. వాయిస్ రా ఇవ్వబోయే టైంకి అయితే మరి నీరసం అయితే వచ్చేసింది. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. ఈ కూరగాయ ముక్కలన్నీ ముందు వేగించేసుకుంటారు కదా, అవన్నీ పక్కకు అలా తీసుకుని ఎగ్స్ అయితే రెండు వేసుకున్నాను. ఇవి కూడా ఇలా నింపాదిగా తిప్పుకుని అయితే వేయించేసుకుని మొత్తం అది వేగిపోయిన తర్వాత రెండు కూడా కలిపేసి కొంచెం కారం, ఉప్పు, పసుపు కూడా వేసుకునండి. ఇలా కొంచెం తిప్పుకోవాలి. ఇదంతా ఏగే వరకు కూడా బాగా ఏగనవసరం లేదండి. కూరగాయ ముక్కలు పచ్చి పచ్చిగా ఉంటే సరిపోద్ది. ఉప్పు ఇప్పుడు వేస్తున్నానండి, ఇందాక చెప్పాను. ఇంకా కరివేపాకు కూడా వేస్తాను. ఇవన్నీ వేసి ఇవి కూడా వేగిపోయిన తర్వాత కొంచెం చికెన్ మసాలా, అలాగే నూడిల్ ఫ్రైడ్ రైస్ మసాలా ఉంటుంది కదండి, అది వేసాను. వేసి కూడా తిప్పేసుకున్న తర్వాత అన్నం అయితే వేసేసుకోవచ్చండి. దీంట్లో అన్నం కూడా వేసేసుకుని వాళ్ళ ముగ్గురికి సరిపడగానే చేశానండి. ఇంకా మేము ఏదో ఒకటి తినేయచ్చులే అనేసి వాళ్ళకి మాత్రమే చేశాను ఈరోజు టిఫిను. కొంచెం పిండి ఉందండి, ఆ పిండి కావాలంటే అట్లు వేసుకోవచ్చు. వీళ్ళకి మాత్రం ఇది చేశానండి, చేయమన్నారు అనేసి. బాబుకి క్యారేజీ పెట్టేశానండి, పప్పు కూడా తాలింపు పెట్టేశాను. ఇక ప్రేయర్ చేసేస్తున్నానండి. ఇంకా ప్రేయర్ చేసిన తర్వాత బాబు వెళ్ళిపోతాడు. ఇక బటన్ అయితే ఊడిపోయిందనేసి పిన్ను పెడుతున్నాను. పిన్ను పెట్టించుకోకుండా చెప్పకుండా అలా వెళ్ళిపోతానికే ఇంకా నుంచుని ఉన్నాడు అక్కడ. ఇంకా మరి నేను చూసాక ఉంటానా, పిన్నిస్ పెట్టాను. బాబుకైతే బాయ్ చెప్పేశానండి, వెళ్ళిపోయాడు. మరి ఇంకా వీళ్ళు ఉన్నారు కదండి, మరి వీళ్ళకి జడలు వేయాలి. ఒక పాప అయితే మరి వాళ్ళ అత్త దగ్గర వేయించుకుంటానని చెప్పింది, అక్కడికి వెళ్ళింది చిన్న పాప. ఈమెకైతే నేను వేస్తున్నాను. ఇంకా ఈ జడలేసిన తర్వాత వీళ్ళ పని కూడా చూసుకోవాలి, వీళ్ళకి క్యారేజీలు అయితే పెట్టాలండి. ఇలా మరి పొద్దున్నే చాలా పని అయితే ఉంటుందండి. పిల్లలు వెళ్ళే వరకు ఒక హడావిడి, వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకో హడావిడి. వీళ్ళు ఏమైనా మామూలుగా రెడీ అవుతారండి. బెల్ట్ ఎక్కడుంది, షూ ఎక్కడుంది, అది ఎక్కడుంది, ఇది ఎక్కడుంది అని బుర్ర తినేస్తారు. అక్కడే ఉన్నా సరే అన్నీ అడుగుతారు. ఇంకా రెడీ అయిపోయారు, టిఫిన్స్ అయిపోయినాయి. నేను వీళ్ళకి క్యారేజీలు కూడా పెట్టేశానండి. సాక్స్లు వేసుకునే టైం అయిందండి. పాపం చిన్న పాప కదా, వేసుకుంటే నాకు ఇంకా ఇబ్బంది అనిపించి నేను వేశాను. ఇంకా వీళ్ళైతే నన్ను కాసేపు ఆట పట్టించారు. ఇక వీళ్ళకి కూడా ప్రేయర్ చేస్తున్నానండి. వీళ్ళు కూడా వెళ్ళిపోతారు ప్రేయర్ చేసిన తర్వాత. ప్రేయర్ అనేది మామూలుగా నేను ఎప్పుడూ చేస్తానండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి విచిత్రంగా ఉండొచ్చు. నేను ఇంకా ప్రేయర్ లేకుండా అయితే వీళ్ళని ఎప్పుడూ స్కూల్కి పంపించలేదు. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోతున్నారు, బాయ్ చెప్తున్నారు. ఇది మా గొర్రె పిల్ల అండి, పిల్ల కాదండి ఇది పొట్టేలు. చాలా కోపం ఎక్కువ దానికి.
అత్తయ్య అయితే గిన్నెలు తోమేస్తున్నారు.
ఇంకా నేను ఇవి ఖాళీ చేసేస్తాను. ఇంకా మరి ఇంట్లో బెడ్షీట్లు అవి సర్దుకుని పక్కలు అవి వేసుకుని లోపల నుంచి తుడుచుకొని మొత్తం క్లీన్గా చేసుకోవాలి కదండి ఇల్లు. ఆ గది ఈ గది, ఇదేమో టీవీ ఉండే రూమ్ అండి. ఇంకా ఆయన వెళ్ళిపోయే టైం అయిపోయింది. ఆయనకు కూడా మజ్జిగ, ఇంకా మరదలకేమో పాలు, మరి నాకైతేనేమో టీ అండి. టీ వంద సార్లు ఇచ్చినా తాగేస్తాను నేను. పని స్టార్ట్ చేసే ముందు ఇలా పాటలు అయితే పెట్టుకుంటానండి, జీసస్ సాంగ్స్ అవి పెట్టుకుని అయితే నేను ఇలా పని అయితే చేసుకుంటానండి. ఇలా పాటలు వింటూ ఎంత పని చేసినా కానండి అస్సలు టైం తెలియదు నాకు. పని అంతా అయ్యాక చూసుకుంటే వామ్మో ఎంత టైం అయిందా అనిపిస్తుంది.
ఇంకా లోపల నుంచి తుడుచుకొచ్చానండి, బయట కూడా తుడిసేసుకున్నాను. ఇక్కడ అత్తయ్య గిన్నెలు తోమారు కదా, అందుకని ఇక్కడ మొత్తం అంతా అన్నం అంతా చిరాగ్గా పడిపోద్ది కదండి, ఇదంతా క్లీన్గా తుడిచేస్తాను. అప్పుడు ఆరిపోయి ఎండొచ్చిన తర్వాత నీట్గా బాగుంటుంది. ఇక మామయ్య అయితే పుట్టగొడుగులు దొరికినాయి అంటండి. పాలు తీసుకొచ్చేటప్పుడు ఇవి కూడా తీసుకొచ్చారు. ఇక మేనకోడళ్ళు ఇక క్లీన్ చేస్తున్నారు, వీళ్ళకి అప్పగించాను. వీళ్ళకి కూడా అవ్వకపోతే నేను కూడా వెళ్ళాలండి ఇవి క్లీన్ చేయడానికి. బట్టలు అయితే పక్కన నానబెట్టేశాను. వాళ్ళు చేసి చేసి చేతులు అయితే నొప్పి పట్టేసినాయి అత్త అన్నారు. ఇక నేను కూడా వెళ్ళైతే మరి నా చేయి కూడా వేసేసి వీటిని శుభ్రంగా కడిగేసుకునండి. ఇంకా కూర అయితే చేసేస్తున్నాను. ఆల్రెడీ నేను ఒకసారి పెట్టాను కదండి పుట్టగొడుగుల కూర, ఇంక అందుకనే దగ్గర నుంచి పర్టికులర్గా చూపించలేదు. ఇంకా పప్పు కూడా నానబోసుకున్నానండి. మార్నింగ్ మార్నింగ్ లేవగానే నానబోసేసాను దోశలకైతే. పప్పు అలాగే బియ్యం అండి, అటుకులు కూడా నానబెట్టాను. బియ్యంలో అయితే కాసంత పచ్చిశనగపప్పు కూడా వేస్తానండి, బాగుంటుందని. ఇంకా కడుక్కోవడానికి అయితే కుండీ దగ్గరికి తెచ్చుకున్నానండి. ఆ పప్పు అంతా కడిగేసుకుంటాను క్లీన్గా. మినప్పప్పు కడగాలి కదండి మరి, కడిగైతే తెచ్చుకున్నానండి, లోనకి తెచ్చుకున్నాను మిక్సీ దగ్గరికి. ఇంకా బియ్యము, పప్పు, అలాగే పచ్చిశనగపప్పు కూడా ఉంది కదండి అందులో, అది కూడా అన్నీ వేసి మిక్స్ చేస్తున్నాను. అటుకులండి ఇలా మెత్తగా అయిపోయినాయి. ఇలా ఇవన్నీ కలుపుకొని అయితే మిక్సీ పట్టుకుంటానండి దోశల కోసం. కూర అయితే ఒక పక్క నుంచి ఉడుకుతూ ఉందండి, దాన్ని చూసుకుంటూ నేను ఇలా మిక్సీ పట్టుకుంటానండి ఈ పప్పు. ఇలా దోశలకైతే నేను మూడు రోజులు అలా సరిపోద్దండి. ఒక్కొక్కసారి అయితే రెండు రోజులకి వస్తుంది, ఒక్కొక్కసారి అయితే మూడు రోజులకి వస్తుంది. మూడు గ్లాసులు అయితే మినపప్పు పోసుకున్నానండి. అలాగే ఐదు గ్లాసులు ఏమో బియ్యం పోసుకున్నాను, కొంచెమేమో పచ్చిశనగపప్పు వేసాను. ఇక రుబ్బేసుకున్నాను కదండి, పక్కనైతే పెట్టాను. అందులోంచి హీట్ వస్తుంది కదా వేడి, ఆ వేడి పోతుందని అలా ఉంచాను. ఇంకా కూర కూడా అయిపోయిందండి. వేడివేడిగా పుట్టగొడుగుల కూర అయితే రెడీ అండి. ఇది వండడం అంటే వండుతాను కానండి, నాకు అంతగా ఇష్టం ఉండదు. ఇంకా మిగిలిన పని ఏంటంటే బట్టలు అండి. బట్టలు ఉతకాలి కదా మరి, వాన వచ్చినా ఏమొచ్చినా కానివ్వండి ఎండ వస్తుంది. బట్టలు అయితే సబ్బెట్టేసి ఉతికేసానండి. ఇంకా టైంకి అయితే నీళ్ళు వస్తున్నాయి. నేను దాని ద్వారా అయితే ట్యాప్ ద్వారా అయితే నీళ్ళు అయితే బకెట్లలో రెండు బకెట్లలో పట్టుకుని అయితే జాడిచ్చేస్తున్నానండి. ఇవి జాడించిన తర్వాత ఇంకా ఆరేయడం ఉందండి పని. ఇలా ఒక పని తర్వాత ఒక పని ఇలా సిస్టమేటిక్గా అలా చేసుకుంటూ పోతానండి. మరి చూడడానికి ఒకటి ఉతికి ఒకటి ఆరేసి ఒకటి జాడించినట్టు ఉంటుంది కానండి, చాలా టైం అయితే పడుతుందండి. మరి మిట్ట మధ్యాహ్నం అయ్యింది ఈ బట్టలు ఉతికేసరికి. మరి రోబోట్ లాగా ఒకదాని తర్వాత ఒకటైతే మరి చూపించేస్తాం కానండి వీడియోలో, చేయడానికి అయితే పని చాలా కష్టంగా ఉంటుందండి. ఇంట్లో చేసుకునే ఆడవాళ్ళందరికీ తెలిసిన విషయమే. మరి ఇలాంటి కష్టమైన పని నేను ఇలా వీడియో చేసి ప్రతి పని మార్నింగ్ నుంచి ఇలా బట్టలు ఆరేసే వరకు కూడా అంతా తీసానండి. బట్టలు అయితే ఆరేసేసాను. ప్రతిదీ ఇలా వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి చేయాలంటే చూపించాలంటే అది చాలా టైం పడుతుందండి. పని ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి, లంచ్ టైం అయిపోయింది. అత్తయ్య పిల్లల మేనకోడళ్ళు ఇద్దరు భోజనం చేస్తున్నారు. మరి నేను కూడా మరి నా పని అయిపోయిందండి. బట్టలు ఆరబెట్టేశాను కదా, నేను కూడా తింటాను. ఆయన వచ్చే టైం అయింది, ఆయన వచ్చిన తర్వాత తింటాను. ఇంకా ఇలా మరి నా పనులన్నీ నేను ఇలా వీడియో చేసి అయితే మరి ఇలా చూపిస్తున్నాను కదండి. మరి ఇలా చాలా కష్టమండి ఇలా చేయడం. రోజు ఇలా చేయాలంటే చాలా యాతన. మార్నింగ్ నుంచి అయితే మరి ఇలా అయిందండి నా పని ఈరోజు. ఇలా పని అయిన తర్వాత చల్లని వాటర్తో అయితే కాళ్ళు చేతులు ముఖం కడుక్కుంటే ప్రాణం చాలా తేలిగ్గా ఉంటుందండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో ఈ విలేజ్ వైఫ్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.